మనకు కస్టమర్ అయితే మోడల్ నెక్ కుట్టమని చెప్పారు. ఆల్రెడీ వాళ్ళు నా ఫోన్లో నా ఫోన్కి అయితే సెండ్ చేశారు ఒక నెక్, సేమ్ అలాగైతే కుట్టేమని. ఆ ప్రకారమే నేనైతే నెక్ అయితే డిజైన్ చేస్తున్నాను. మన ఆదులు ఎలాగున్నా సరే నెక్ పెడితే మాత్రం మూడు తీసుకోవాలి, వెడల్పు వచ్చి మూడు తీసుకోవాలండి. పొడవు అయితే మన మెజర్మెంట్ ఎలాగుంటే మెజర్మెంట్ ప్రకారం తీసుకోవాలి. ఈ అమ్మాయి మెజర్మెంట్ ప్రకారం అయితే నెక్ విడత వచ్చి తొమ్మిది తొమ్మిదిన్నర తీసుకున్నాను నేనైతే. ఎందుకంటే అలాగ షోల్డర్ కుట్టినప్పుడు వెళ్ళిపోద్ది కదా. ఫోన్లో మోడల్ చూస్తే మీకు కొంచెం బ్రాడ్ చేస్తే కనిపిస్తుంది. ఇంకా నెక్ అయితే సేమ్ ఎలాగుందో అలాగైతే యాజ్ it is freezing మీద అయితే నేనైతే నెక్ డ్రాయింగ్ అన్నది చేసేసాను. వాళ్ళు అన్న ప్రకారం హ్యాండ్స్ కూడా చిన్న మోడల్ ఉంది. మీకు కుట్టాక లాస్ట్లో డి ఈ మోడల్ అనేది బాగా కనిపిస్తుందండి. నెక్ అయితే చాలా బాగుంది. ఫ్రీజింగ్ ప్రతి ఫ్రీజింగ్ వేస్తేనే నెక్ అనేది నిలబడుతుంది. పైపింగ్ కూడా వేసుకోవచ్చు దీనికి, కానీ పైపింగ్ అన్నది అవసరం లేకుండా నేను అన్నదే. ఈ క్లాత్ వచ్చి చూస్తే చాలా స్మూత్గా ఉంది. క్రేప్ కంటే చాలా స్మూత్ అయిన క్లాత్. ఇంకా నెక్ విడత మూడు తీసుకుని వెడల్పు మూడు తీసుకోండి. ఇంకా పొడవు వచ్చి తొమ్మిదిన్నర తీసుకున్నాను. అంటే ఆదిల ప్రకారం తీసుకోవాలి. ఇగో నెక్ అయితే కట్ చేస్తే ఇంకా సేమ్ అంటే సేమ్ అలాగే వచ్చేసి ఇంకా ఎదరైతే ప్రిన్సెస్ కట్ ఇమ్మన్నారు. ప్రిన్స్ కట్ కూడా నేను కట్ చేయకుండా నేను కటింగ్ కుట్టే విధానంలో అయితే ప్రిన్స్ కట్ ఎలా కుట్టాలన్నది మీకు కటింగ్ వీడియోలో కాకుండా కుట్టే వీడియోలో పెట్టాను. ఇంకా నేను ఐరన్ ఎప్పుడు ఐరన్ చేద్దామన్నా ఏంటో అంటుకోవట్లేదు. చాలాసార్లు ప్రయత్నించాను నేను, అది అంటుకోవట్లేదు. ఇంకైతే గమ్మేసి అయితే నేను సేమ్ అయితే ఇంకా నెక్ మనం నెక్ కట్ చేసుకోవచ్చు, కానీ లైనింగ్ ఎప్పుడు కట్ చేసుకోకూడదండి. లైనింగ్ కట్ చేసుకోకుండా నెక్ ఫ్రీజింగ్ కట్ చేసుకుని ఇంకా మనకి గమ్ బాటిల్ అనేది మన ఇంట్లో ఉంటుంది కాబట్టి గమ్ అయితే వేసేసి అతికించేసుకుంటే మనకైతే సెట్ అయిపోద్ది. ఎప్పుడు ఐరన్ బాక్స్తో పెట్టినా అస్సలు అవ్వట్లేదు, ఎందుకో నాకైతే అర్థం కాలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాండ్కి కూడా చిన్న స్కేర్ మోడల్లో పెట్టి షో బటన్స్ అన్నది హ్యాండ్కి, నెక్కి బ్లూ చిన్నదే గ్లో అన్నది బ్లూ అన్నది వేసాను. బ్లూ అది కూడా చూస్తే మీకు వీడియోలో అర్థమవుతుంది. అది నెక్ అయితే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది. అంటే ఏంటంటే ఆ ఫోన్లో చూసింది అయితే వెడల్పుగా ఉంది, ఇదైతే అమ్మాయి చిన్నది కాబట్టి సన్నం కాబట్టి ఎక్కువ వెడల్పు తీసుకుంటే షోల్డర్ అనేది జారిపోద్ది. ఎప్పుడు మనం ఎన్ని మోడల్ కుట్టినా సరే షోల్డర్ జారకుండానే కుట్టుకోవాలి. అందుకే నేను త్రీయే తీస్తాను. అదే లావుగా ఉన్న వాళ్ళకైతే చాలా మూడున్నర తీసుకొచ్చి ఇగో నెక్ అయితే టోటల్గా ఇలాగైతే వచ్చేసింది. ఇంకా చాలా అయితే చాలా నీట్గా వచ్చింది. ఇంకా హ్యాండ్స్ కూడా ఇంకా వేరే కొంచెం షేప్ అయితే ఇచ్చేసాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ అయితే పెట్టండి. బాయ్ అండి. వీడియో.